హైదరాబాద్లో బయలుదేరి హాల్ ఎయిర్పోర్ట్కి, HAL ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు గారు ఉదయం 10:30 కల్లా చేరుకుంటారు. అక్కడి నుంచి మా తెలుగుదేశం పార్టీ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి త్రిలోక్ గారు యాక్సిడెంట్ అయ్యి ఆరోగ్యం పరంగా ఇబ్బందుల్లో ఉన్నారు. వారి అత్తగారింటి ఇంటికి వైట్ ఫీల్డ్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించి ఆయన యోగక్షేమాలు తెలుసుకొని అక్కడి నుంచి బెంగళూరు టీడీపీ ఫోరం ఆ పక్కనే ఉన్నట్టు వైట్ ఫీల్డ్లోనే ఇంకొక కళ్యాణ మండపంలో బెంగళూరు టీడీపీ ఫోరం యొక్క సమావేశం అటెండ్ అవుతారు. అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా గుడిపల్లి బస్టాండ్ సర్కిల్కి రావటం జరుగుతుంది. అక్కడ బహిరంగ సమావేశం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ ప్రజలు కూడా పాల్గొంటారు. అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి కుప్పం టౌన్లోకి రావడం జరుగుతుంది, మున్సిపాలిటీ పరిధిలోకి. అక్కడి నుంచి పార్టీ ఆఫీస్కి, తెలుగుదేశం పార్టీ కుప్పం కార్యాలయానికి రావటం, గుడిపల్లి మండల పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు వాళ్ళందరితో సమావేశం, మరి ముఖ్య నాయకులతో సమావేశం అవన్నీ పూర్తి చేసుకొని ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత కార్యదర్శి.